జై శ్రీరామ్. gaddar వర్సెస్ bandisanjay ఓ రాజకీయ చర్చ నడుస్తోంది. అంటే దివంగతుడైన గద్దర్పై ప్రస్తుతం bandisanjay హాట్ హాట్గా కామెంట్ చేయడం ఇప్పుడు రాజకీయంగా కానీ లేకపోతే ప్రజల్లో కానీ ఇది చర్చనీయాంశంగా మారింది. కారణం అందరికీ తెలిసిందే, గద్దర్కు padmaaward ఇవ్వాలి, లేకపోతే పద్మభూషణ్ ఇవ్వాలి, పద్మవిభూషణ్ ఇవ్వాలి, భారతరత్న ఇవ్వాలి, ఎవరి డిమాండ్ వారిది, దాని గురించి ప్రశ్నే లేదు. దాని మీద చర్చ చేస్తున్నది ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు. ఓకే, కాంగ్రెస్ వాళ్ళు చర్చ చేస్తున్నారు. నిజంగా గద్దరు అసలు దీనికి అర్హుడా? పద్మ కావచ్చు, ఇంకా వేరే ఏ అవార్డుకైనా, ఏ బిరుదుకైనా, లేకపోతే ఏ ప్రభుత్వం తరపున తీసుకునే ఇవ్వబోయే దేనికైనా అతను అర్హుడా అనేది ఇప్పుడు ప్రస్తుతం చర్చ. అర్హుడైతేనే ఇవ్వాలి కదా, అర్హుడు కానప్పుడు ఇవ్వడానికి అవకాశం లేదు కదా. గద్దర్ ఒక వ్యక్తిగత జీవితాన్ని ఒక్కసారి ఆలోచిస్తే ఎలాంటి అనుమానం లేదు, అతడు ప్రజా యుద్ధ నౌక, అందులో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఎప్పుడైతే ఆ యుద్ధ నౌకలోంచి దూకేశాడో, అంటే బయటకు వచ్చేసాడో, ప్రజా యుద్ధ నౌక నుంచి బయటకు వచ్చేసాడో, తప్పదు ఇక అందరు 10 ఇట్ల 11 అంతే కదా. బూర్జోతత్వంలోకి, బూర్జో బానిసత్వంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలోనో బీజేపీలోనో ఇంకా వేరే తెలుగుదేశంలోనో లేకపోతే బీఆర్ఎస్లోనో కలిస్తే బూర్జో పార్టీలోకి వచ్చేసినట్టే కదా. ఒక బూర్జువా పార్టీ ఇచ్చే బిరుదును, లేకపోతే ఒక పదవిని, లేకపోతే ఒక అధికారాన్ని, లేదా ఒక హోదాను గద్దర్ ఒప్పుకుంటాడా? గద్దర్ కుటుంబ సభ్యులు ఒప్పుకుంటారా? లేకపోతే గద్దర్కు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఒప్పుకుంటారా? ఇది ఇప్పుడు వస్తున్న ప్రశ్న. ఈ ప్రశ్నకు జవాబు కావాలి. గద్దర్ ఒక్కడే కాదు, చాలామంది ఉన్నారు. పద్మ ఇవ్వడానికి తెలంగాణలో చాలామంది ఉన్నారు. తెలంగాణలో ఎవరికి ఇవ్వలేదు అన్న అంశము పక్కన పెడితే తెలంగాణలో ఇవ్వడానికి అవకాశం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారనేది ఒక ప్రశ్న. అది కూడా ఒక ఆలోచన, అది కూడా ఒక విధానమే. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ముగ్గురికి వచ్చినాయి, నలుగురికి వచ్చినాయి, ఇంకెవరికి వచ్చినాయి, ఇంకెవరికి వచ్చినాయి అంటే పద్మ వాళ్ళని కానీ బిరుదులను కానీ రాష్ట్రాల వారీగా పంచారు కదా. బాధ్యతల పరంగా, సేవ పరంగా పంచాల్సింది ఇది. ఈ రకంగా చూస్తే గద్దరు ఒక నిజంగా చెప్పాలంటే అతను ఆ భావజాలంతో, కమ్యూనిస్టు భావజాలంతో ఉంటే అతనికి దొరికే నమస్కారాలు కానీ పురస్కారాలు కానీ వేరే ఉండాలి. అతన్ని 10 మందిలో ప్రభుత్వం తిట్టినా, లేకపోతే ప్రభుత్వ పరంగా అతనికి ఎదిరింపులు వచ్చినా, బెదిరింపులు వచ్చినా ప్రజల గుండెలో మాత్రం ఉండేవాడు, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. gaddar యొక్క వ్యక్తిత్వం అలాంటిది, అంటే అతని హోదా, అతని పాట అలాంటిది.
సరే, ఇవన్నీ ఉన్నా కూడా కుటుంబం ఒక రెండు పక్కన పెట్టేస్తే, కుటుంబాని కోసము స్కూల్ కట్టిండు, స్కూల్ ఉన్నది ఏదో బోధి స్కూల్ అని ఒకటి ఉంది, అందులో వాళ్ళకేమో స్కూల్ కట్టిండు, మిగతా పిల్లలందరినీ బడులో కొమ్మని చచ్చిపోమని చెప్పిండు, వాళ్ళు చచ్చిపోయిండ్రు. ఇవన్నీ చర్చలే. ఈ చర్చలకు అన్నిటికీ ఒకటే ఒక ముగింపు చెప్పాల్సింది ఏమిటంటే, ఒక బూర్జువా పార్టీలు అంటే బూర్జువా పార్టీలు అంటే బీజేపీ కానీ కాంగ్రెస్ ఏదైనా పర్లేదు, అన్ని బూర్జువా పార్టీలే కదా కమ్యూనిస్టు దృష్టిలో పడ. వాళ్ళు ఇచ్చే అవార్డును గద్దర్కు ఇవ్వచ్చా? వాళ్ళ కుటుంబ సభ్యులు ఒప్పుకుంటారా? ఫస్ట్ పాయింట్. ఒప్పుకుంటే ఎందుకు ఒప్పుకుంటారు? మరి అతడు అందరిలాగా, gaddar కూడా అందరిలాగా వచ్చేసిండు అని అన్నప్పుడు gaddar కంటే వీరోచితంగా పోరాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు రావాలి కదా. అప్పుడు గద్దర్కే ఇవ్వాలని ఏం లేదు కదా, ఇంకెవరికైనా ఇవ్వాలి కదా. ఇంకెవరికైనా ఇవ్వాలంటే ప్రపోజల్స్ వెళ్ళాలి, స్టేట్ గవర్నమెంట్ నుండి ప్రపోజల్స్ వెళ్ళాలి, లేకపోతే వాళ్ళు అడగాలి, సెంట్రల్ వాళ్ళు అడగాలి. అదో తతంగం, అదో వ్యవహారం. ఏదైనా గద్దర్కు ఇవ్వకపోవడం కేవలం bandisanjay గారు కామెంట్ చేసినట్టు బీజేపీ వాళ్ళనే చంపడం కాదు, కాంగ్రెస్ వాళ్ళు కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు కూడా చనిపోయిన వారు ఉన్నారు. చనిపోవడానికి gaddar గన్ను బట్టి అక్కడేం కాల్చలేదు, కానీ అలాంటి వాతావరణాన్ని తయారు చేసి అలాంటి ఆ భావాల్ని ఆవేశాన్ని తీసుకొచ్చి పాటల రూపంలో పట కొన్ని వేల మందిని లక్షల మందిని మోటివేట్ చేసింది మాత్రం వాస్తవం. అందులో చాలామంది ఉంటారు. అందులో ఎవరు కూడా ఆనాటి ఇప్పుడు 45 నుంచి 50 సంవత్సరాలు లేదా 50 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఈ ఏజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా gaddar పాటల వల్ల ప్రభావితం అయిన వారే, అందులో అనుమానమే లేదు. ముఖ్యంగా తెలంగాణ ప్రజల్లో, తెలంగాణ ఇప్పుడున్న 55 నుంచి 60 సంవత్సరాలు అంటే ఈవెన్ 45 నుంచి 60 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు కూడా gaddar పాటల వల్ల ప్రభావితం అయిన వాళ్ళే. అందరూ కూడా పాటలు పాడిన వాళ్ళే. gaddar శత్రువులు కూడా gaddar పాటలు పాడిన వారే, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఎప్పుడైతే అతను ఆ భావజాలం నుంచి బయటకు వచ్చేసిండో, బయటకు వచ్చి వేరే కాంగ్రెస్ పార్టీలో చేరడం, లేకపోతే సమతా దగ్గర సమతామూర్తి విగ్రహం దగ్గర దేవుని పాటలు పాడడంతో తన స్థాయిని తనే తగ్గించుకున్నాడు. అలా ఉంటే అతను చాలా గొప్పగా కనిపించేవాడు. గుండెల్లో బుల్లెట్లుండి బతికాడు అని అంటే తీయడానికి అవకాశం లేదు కాబట్టి ఉండిపోయినాయి. నిజంగా అన్ని బుల్లెట్లు ఉన్నాయా శరీరంలో గుచ్చుకున్న అన్ని బుల్లెట్లు లేవు కదా, కొన్ని తీయాల్సినవి తీసేశారు, తీయడానికి అవకాశం లేనిది ఒకటో రెండో ఒకటి ఉండిపోయి ఉంటుంది, లేకపోతే రెండు ఉండిపోయి ఉంటాయి, లేకపోతే ఎన్ని ఉన్నా అవి తీయడానికి అవకాశం లేనియే కదా. సో ఏ రకంగా చూసినా gaddar వ్యక్తిగతంగా గొప్పవాడే. ఇంతవరకు గొప్పవాడంటే కమ్యూనిస్టు భావజాలాన్ని నమ్మి, తీవ్రవాద వామపక్ష భావాల్ని నమ్మి అందులో ఉండి ప్రజలకు స్ఫూర్తినిచ్చేంత వరకు గొప్పవాడే.
ఆ తర్వాత మళ్ళీ ఈ బూర్జువా పార్టీ వ్యవస్థలోకి వచ్చాడు. అంటే కమ్యూనిస్టుల ఉద్దేశంలో బూర్జువా పార్టీలు అంటే ఇవన్నీ అవే కదా. కాబట్టి ఇందులోకి వచ్చిన తర్వాత అతను 10లో 11 అయిపోతాడు, అందరితో సమానంగా అయిపోతాడు తప్పితే ప్రత్యేకించి విలువేం దొరకదు. ఇప్పుడు కాలేజీతో కానీ లేకపోతే ఆ కొమరం భీమ్తో కానీ ఇట్లా పోల్చడానికి ఏం లేదు కదా. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు తన పార్టీలో ఉన్నారు కాబట్టి, వాళ్ళ కుటుంబ సభ్యులు పార్టీలో ఉన్నారు కాబట్టి గద్దర్ని హైలైట్ చేసి ఏదో చేస్తున్నారు. సరే, దాని అది అత్త కాలం కొద్ది రోజులు, కోడల కాలం కొద్ది రోజులు అన్నట్టుగా వ్యవహారం నడుస్తున్నది. ఏదైనా గద్దరు అనే ఒక వ్యక్తిని, ఒక శక్తిని ఒక వ్యక్తిగా దయచేసి చూడకండి. అతనికి బిరుదు వచ్చినా రాకపోయినా, హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా, పద్మశ్రీ పురస్కారం దొరికినా దొరకకపోయినా దానివల్ల వ్యక్తిగతంగా అతనికి ఒరిగేది ఏం లేదు ప్రస్తుతం, ఎందుకంటే లేడు కాబట్టి. వాళ్ళ కుటుంబ సభ్యులు పెద్ద ఆశిస్తారని కూడా అనుకోను. కానీ దీనివల్ల పెరుగుతున్న అంతర్యం, అంటే పార్టీల మధ్యన పెరుగుతున్న అంతర్యం అనేది, వివాదం అనేది తమ స్వార్థానికి మలుచుకుంటున్న క్రమాన్ని మాత్రం ప్రజలు గమనించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇది కాంగ్రెస్ వాళ్ళు తన స్వార్థం కోసం, బీజేపీ వాళ్ళు తన స్వార్థం కోసం, ఇంకెవరో తన స్వార్థం కోసం ఆలోచించకుండా గద్దర్ అనే వ్యక్తిని ఒక శక్తిగానే చూడాలని మాత్రం కోరుకుంటున్నా. ఇక తర్వాత ఎందరో ఎన్నో మాట్లాడుతున్నారు, ఏది మాట్లాడినా అది తాత్కాలికమే. శాశ్వతంగా మాత్రం గద్దర్ ప్రజల గుండెల్లో మాత్రం ఉండిపోతాడు. అతని వ్యక్తిత్వము తర్వాత మెల్లిమెల్లి వయసుకు వచ్చిన కొద్ది కుటుంబ బాధ్యతలు పెరిగి గమనించి కుటుంబ గమనంలోకి వచ్చిన తర్వాత కొంత మారి ఉంటాయేమో. కానీ ఒక పాటల రూపకంలో, ఒక గాయకుని రూపకంలో, ఒక jananatyamandali ఉద్యమకారుని రూపంలో అతను ఎప్పుడూ ప్రజల గుండెల్లో ఉండేవాడే. ఇక అతని పురస్కారం ఇస్తారు ఇవ్వరు అనేది ప్రభుత్వాల నిర్ణయమే. ప్రజలు ఎప్పుడో అతనికి అన్ని ఇచ్చేశారు, తన గుండెల్లో స్థానం ఇచ్చేశారు, తన మాటల్లో స్థానం ఇచ్చేశారు, తన భావాల్లో స్థానం ఇచ్చేశారు, అన్నీ అయిపోయాయి. ఇప్పుడు చెప్పుకోవడానికి ప్రత్యేకించి ఏమీ లేదు గద్దర్ గురించి. ఇప్పుడు వీళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా చరిత్రలో, తెలంగాణ చరిత్రలో గద్దర్ చిరస్థాయిగానే ఉండిపోతాడు. కాకపోతే అతని స్థాయిని దించే పనులు మాత్రం దయచేసి ఎవరు చేయవద్దని కోరుకుందాం. జై శ్రీరామ్.